హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. Video అయితే రైతులకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మనం తినే తిండిలో అంతా కెమికల్ అండి. ఎందుకంటే రసాయనిక ఎరువులు వాడి పంట పెడుతున్నాం కాబట్టి. అలా కాకుండా మా ఊర్లో గౌనివారి గాంధన్న అయితే సేంద్రియ పద్ధతిలో పంట పెడుతున్నాడు.
బ్రహ్మాస్త్రం తయారీకి 8 లీటర్లు గంజలం వేసినాను. 1.5 1.5 కేజీ చొప్పున కానగాకు, యాపాకు, పనసాకు, ఉమ్మెత్తాకు, ఆమిదాకు 1.5 ఒక్కొక్కటి 1.5 కేజీ చొప్పున వేసి నున్నుగా నూరి గంజలంలో ఉడికిపెట్టి 6 లీటర్లు వచ్చే వరకు ఉడికిపెట్టిండు.
టోటల్ ఎన్ని లీటర్లు? 6 లీటర్లు వచ్చే వరకు ఉడకపెట్టారు.
8 చెప్పలేదు ఫస్ట్ 6 లీటర్లు వచ్చే వరకు ఉడికిపెట్టిండు.
8 లీటర్లు 6 లీటర్లు వచ్చే వరకు ఉడకపెట్టి అన్నకి మళ్ళీ మాగే.
ఇదేమిటి పనిచేస్తుంది?
ఇది పురుగులకి, ఏ పురుగులన్నా కానీ తొలి దశలో బాగా పనిచేస్తుంది.
దీన్ని ఎంత వేసుకోవాలి?
దీని 2 లీటర్లు వచ్చి 100 లీటర్లు నీళ్ళు కలిపి కొట్టాలి పిచికారీ చేసేది.
ఇప్పుడు కింది పంట తీసుకోమ్మా. కింది పంటకి ఎంత వేయాల?
కింద కింద అదే 100 లీటర్లు వేసుకో, ఇది 2 లీటర్లు వేసుకో, తర్వాత వేసుకో, చాలేదంటే ఇంక మళ్ళీ వేసుకోవాలి. మనకి ఎంత నీళ్ళు కావాల్సి వస్తుందో కొడతామో అంత మాత్రం వేసుకోవాలి.
దీని మోతాదు 100 లీటర్లకి 2
2 మిల్లీలు నీళ్ళు.
ఈ బ్రహ్మాస్త్రాన్ని తయారు చేసింది గౌనివారి అరుణోదయన్న.
లీటర్లు.
సేంద్రియ పద్ధతిలో పంట పెడుతున్న రైతు పేరు గౌనివారి గాంధన్న. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను కదండి, కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అన్ని సహాయ సహకారాలు అందిస్తుంది సేంద్రియ పద్ధతిలో పంట పండించడానికి అనేసి. అలా కేంద్ర ప్రభుత్వం పంచాయతీకి ఒక ఐసీఆర్పీని అయితే నియమించి వాళ్ళ ద్వారా అయితే రైతులకి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇప్పుడు ఊరికొక్కరో ఇద్దరు అన్నా సేంద్రియ పద్ధతిలో పంట పెడుతున్నారండి. దానికి ప్రధాన కారణం మాత్రం కేంద్ర ప్రభుత్వమే. ఈ బ్రహ్మాస్త్రాన్ని అయితే డ్రోన్లో స్ప్రే చేస్తున్నారండి కంది చేనికి. ఈ డ్రోన్లో మందు స్ప్రే చేయడం అనేది చాలా ఉపయోగపడుతుందండి రైతులకి. మొట్టమొదటిసారిగా మా గౌనివారి గాంధన్న అయితే మా ఊరికి పరిచయం చేశాడు. డ్రోన్లో స్ప్రే చేయడం వల్ల ఉపయోగాలేమి అనేసి అయితే గౌనివారి గాంధన్నే చెప్పాడండి. అదైతే షార్ట్ రూపంలో పెడతాను, స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తాను. ఎవరికైనా అవసరమైతే మాత్రం ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎకరా కింత అనేసి అయితే ఛార్జ్ చేస్తారండి. నాకు తెలిసి తక్కువనే అనిపిస్తుంది. దగ్గరలో అయితే బైరెడ్డిపల్లి దగ్గరలో అయితే 500 అంటే ఎకరాకి. మనం దూరం కాబట్టి రాను పోను ట్రావెల్ ఛార్జీ వేస్తారు. కాకపోతే మనం మందు స్ప్రే చేసే దాంట్లో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ, ప్లస్ ఉపయోగకరము, ఆరోగ్యకరం కూడాను. అన్ని పంటలకి కొట్టచ్చు. మనకి ఎంత హైట్లో కావాలంటే అంత హైట్లో స్ప్రే చేయొచ్చండి. ఇక్కడ మామిడి చెట్లు ఉన్నాయి కాబట్టి కాస్త హైట్లో అయితే పెట్టారు. డ్రోన్ యజమానికి ఫోన్ చేస్తే వాళ్ళు ఎంత దూరమైనా సరే వచ్చి మందు స్ప్రే చేసేసి వెళ్తారండి. ఇది ప్రమోషన్ మాత్రం అస్సలు కాదండి. నా రైతులకి నాకు తెలిసింది మీకు అందరికీ తెలియజేస్తామని ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మా చెంగుబల్ల గురించి ఒక చిన్న మాట అండి. మా చెంగుబల్ల చాలా చిన్న పల్లెటూరండి. ఊరు చిన్నదే అయినా కానీ అంతా చదువుకున్న వాళ్ళే రైతులన్నమాట. ఏ సీడ్స్ కొత్త రకం విత్తనాలు వచ్చినా మా ఊరు భూమిలోనే మొలకెత్తుతాయి. అలాగే ఈ డ్రోన్లో స్ప్రే చేయడం అనేది ఫోన్లో చూడడమే కానీ ఈ మా చుట్టుపక్కల ఏరియాలో ఎవరు స్ప్రే చేసింది లేదు.
ఫస్ట్ టైం మా గౌనివారి గాంధన్న అయితే స్ప్రే చేశాడు. ఇలా అన్నింట్లోనూ ముందుంటారు మా చెంగుబల్ల రైతులు. ఉంటాను, బాయ్.